అందరికీ నమస్కారం అండి. నా పేరు రాధిక.
మాఘమాసంలో 24వ రోజు 24వ అధ్యాయము ఈరోజు తెలుసుకుందాము. ఇప్పటి వరకు మాఘమాసంలో నదీ స్నానం చేయటం వలన మనుషులకు ఉన్నటువంటి పాపాలు తొలగిపోయి వారు ఎలా వైకుంఠ ప్రాప్తిని పొందుతారు, వారు చేసినటువంటి పాపాలు తొలగిపోయి వారు ఏ విధంగా సుఖ సంతోషాలను అనుభవిస్తారు అనేటటువంటి విషయాలను తెలుసుకున్నాము. దానికి సంబంధించిన కథలను, చాలా కథలను మనము తెలుసుకున్నాము. ఈరోజు మాఘమాసంలో నదీ స్నానము చేయటం వలన మనుషులకే కాక దేవతలకు, గంధర్వులకు కూడా ఎలాంటి ఫలితము కలుగుతుంది, వారు ఏ విధంగా తమ పాపాలను పోగొట్టుకున్నారు అనేటటువంటి విషయానికి సంబంధించినటువంటి కథలను తెలుసుకుందాము. మాఘమాసంలో నదీ స్నానము అనేటువంటిది చాలా పవిత్రమైనటువంటిది. ఒకప్పుడు ఒక మాఘమాసంలో ఒకానొక గంధర్వుడు తన భార్యతో కలిసి భూలోకానికి వచ్చాడు. అప్పుడు మాఘమాసం కావడంచే గంగానదిలో స్నానం చేయాలి అనుకున్నాడు. అతడు గంగానదిలో స్నానం చేయడానికి వెళుతూ తన భార్యను కూడా అడిగాడు. తన భార్యను కూడా తనతో పాటు వచ్చి గంగానదిలో స్నానమును ఆచరించమని చెప్పాడు. కానీ తన భార్య అతను చెప్పిన మాటలను వినలేదు. ఈ గంధర్వుడు మాత్రమే గంగానదిలో స్నానంని ఆచరించాడు. అతని భార్య గంగానదిలో స్నానమును ఆచరించకపోవడం మూలంగా తనకు ఉన్నటువంటి దైవత్వంను కోల్పోయింది. అలా కోల్పోవడం మూలంగా గంధర్వలోకానికి వెళ్ళలేకపోయింది. అలా చేయకపోవడం మూలంగా తను గంధర్వలోకానికి వెళ్ళలేక భూలోకంలోనే ఉండిపోయింది. ఆమెను విడిచిపెట్టి ఆ గంధర్వుడు ఒక్కడే గంధర్వలోకానికి వెళ్ళిపోయాడు. ఆమె అడవిలో తిరుగుతూ విశ్వామిత్రుడు ఉన్న చోటకు వెళ్ళి వయ్యారంగా క్రీగంట చూచెను. ఆమె అందము యవ్వనానికి విశ్వామిత్రుడు తన్మయుడై ఆమెను ప్రేమించుటచే ఇద్దరూ కూడాను కామక్రీడలతో తేలియాడుచుండగా మరలా ఆ గంధర్వుడు భార్యను వెతుకుచూ వచ్చి చూడగా విశ్వామిత్రుడు గంధర్వ స్త్రీ ఇద్దరూ కూడాను తన్మయులై కామక్రీడలతో తేలియాడుచూ కనపడ్డారు. ఆ దృశ్యమును చూచి గంధర్వుడు మండిపడుచు, నీవు తపశ్శాలివయ్యుండి కూడా కామతృష్ణ గలవాడివైతివి గావున నీకు కోతిముఖము సంభవించునుగాక అని విశ్వామిత్రుణ్ణి శపించాడు. ఓసి కులట, నీవు పాషాణమై పడి ఉండు అని భార్యను కూడా శపించి వెళ్ళిపోయినాడు. విశ్వామిత్రుడు చేయునది ఏమియును లేక వానర ముఖము అంటే కోతి ముఖము కలిగి ఉండగా నారదుడు ఈ విషయం తెలుసుకుని విశ్వామిత్రుని వద్దకు వచ్చి, విశ్వామిత్ర, క్షణభంగురమైన తుచ్చ కామవాంఛకు లోనై నీ తపశ్శక్తి అంతా వదులుకున్నావు. సరేలేమో, గంగానదిలో స్నానము చేసి నీ కమండలంతో గంగాజలము తెచ్చి ఈ పాషాణంపై చల్లుము అని నారదుడు విశ్వామిత్రునికి వివరించాడు. నారదుడు చెప్పిన విషయాన్ని విన్న విశ్వామిత్రుడు గంగానదిలో స్నానము చేసి విష్ణువుని ధ్యానించి కమండలముతో నీరు తెచ్చి పాషాణంగా మారిన ఆ గంధర్వ స్త్రీపై చల్లెను. ఆ స్త్రీ వెంటనే లేచి నారదునికి నమస్కరించి గంధర్వలోకమునకు వెళ్ళిపోయినది. విశ్వామిత్రుడు కూడా తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయినాడు. ఇలా మాఘమాసంలో నదీ స్నానము చేయటం వలన విశ్వామిత్రునికి ఉన్నటువంటి కోతి ముఖము పోయి తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయినాడు. అదియునుగాక గంధర్వ స్త్రీ తను గంగానదిలో స్నానము చేయను అని చెప్పడం మూలంగా భూలోకంలోనే ఉండిపోయింది. కానీ విశ్వామిత్రుడు గంగాజలంను తీసుకొని వచ్చి పాషాణ రూపంలో పడి ఉన్నటువంటి ఆ గంధర్వ స్త్రీపై చల్లడంతో తను స్త్రీగా మారిపోవడంతోని పాటుగా తన లోకమైనటువంటి గంధర్వ లోకానికి కూడా తిరిగి వెళ్ళిపోయింది. మాఘమాసంలో 24వ రోజు అధ్యాయము పరిసమాప్తమైనది. తిరిగి రేపు 25వ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాము.